జై ఉచ్చిష్ట చాండాలి. అదేంటి ఇప్పుడు నేను రెగ్యులర్గా చెప్పే ఒకటి చెప్పలేకపోతున్నానన్నా, ఎందుకంటే చూడండి ఈరోజు నేను చేస్తున్నాను ఉచ్చిష్ట చాండాలి గురించి అనమాట. ఉచ్చిష్ట చాండాలి సాధనలో మనము ఎంతో పరమ పవిత్రమైన శ్రీవారి నామము మనం తీయడము ఇప్పుడు పద్ధతి కూడా కాదండి. అందుకే నేను డైరెక్ట్ ఉచ్చిష్ట చాండాలి అన్నాను అనమాట. సరే, ఈ ఉచ్చిష్ట చాండాలి గురించి వింటూ ఉంటా మనము, ఉచ్చిష్ట చాండాలి సాధన, ఉచ్చిష్ట చాండాలి సాధన అంటుంటాం. మరి ఏంటి అనేది చూడండి. ఉచ్చిష్ట చాండాలి సాధనలో నేను ఊరికే చూచాయిగా చెప్తున్నాను, నిన్న సాధన విధి ప్రక్రియ నేనేం చూపించట్లేదు, బట్ ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఎప్పుడు కానీ ఉచ్చిష్ట చాండాలి సాధనలో ఇలా మనము కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని, అంటే ఫుడ్ ఐటమ్స్ పెట్టుకొని ఇలా తినాలి. తిన్న తర్వాత మంత్రజపం అనేది చెప్పాల్సి ఉంటుందన్నమాట. అలాగే చేయాలి. ఈ సాధన క్రమము ఉచ్చిష్ట చాండాలి సాధన ఇలాగే ఉంటుంది. తర్వాత ఇది హాట్ డ్రింక్, ఇది mansion house, and yeah this is rum, this is not water, ఇది రమ్ అన్నమాట. సో ఈ అండ్ ఇవి సిగరెట్స్. ఇవన్నీ కూడాను మనము తింటూ ఇలా తింటూ తిన్న తర్వాత జపమాలతో తింటూ జపం చేయాలి. This is the rule while performing Uchchhishta Chandali havan or sadhana. So ఎందుకు ఇలా అంటే ఆమె పేరులోనే ఉంది ఉచ్చిష్టము అంటే ఎంగిలి. సో ఇలా ప్రతీదీ కూడాను ఇలాగే చేయాల్సి ఉంటుంది. ఈవెన్ మీరు రమ్, మీరు అమ్మవారికి రమ్ ఇచ్చినా తాగివ్వాలి, ఇది లిక్వర్ ఇచ్చినా కూడా తాగివ్వాలి, అండ్ ఏది ఇచ్చినా కూడా ఈవెన్ సిగరెట్ తాగేసి అక్కడ పెట్టేసి లేదా హవన్లో వేయడం అనేది జరుగుతుంది. This is the Uchchhishta Chandali process. Uchchhishta Chandali చేయడం వలన చూడండి నవగ్రహ శాంతి అనేది జరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఏంటండి నవగ్రహాలన్నీ శాంతిస్తాయని. అవును, దశమహావిద్యలకు బియాండ్ అంటే దశమహావిద్యలో మనకు త్రిపుర భైరవి నవగ్రహాలను శాంతింపజేసే అధికారము, నవగ్రహాల మీద అధికారము ఆమెకు ఉంటుంది. తర్వాత ఉచ్చిష్ట చాండాలికి ఉంటుంది. ఉచ్చిష్ట చాండాలి సాధన చేశారనుకోండి మీకు జీవితంలో తిరుగుండదు. ఎటువంటి క్లిష్ట పరిస్థితులైనా కూడా ఎదుర్కొని బయటపడే సామర్థ్యం ఉచ్చిష్ట చాండాలి ఇస్తుంది. మరి ఏంటండి ఉచ్చిష్ట చాండాలి మాత్రం నెట్లో కొడితే వస్తుంది, మరి నెట్లో కొట్టేసి మేము కూడా ఇవన్నీ పెట్టేసుకొని చేసేద్దామంటే నో. ఉచ్చిష్ట చాండాలి సాధన చేయాలంటే ముందటగా గురువు యొక్క పర్మిషన్ ఉండాలి, గురువు నుంచి దీక్ష తీసుకోవాలి. ఉచ్చిష్ట చాండాలి యొక్క దీక్ష తీసుకున్న తరువాత ఎప్పుడు కానీ ఉచ్చిష్ట చాండాలి చేసే ముందర ఆవాహన తదితర ఈమెకు అంగన్యాసం, కరన్యాసం, షడంగన్యాసం ఇలాంటి ఏ న్యాసాలు ఉండవండి. వెరీ వెరీ సింపుల్ ప్రొసీజర్ ఉంటుంది. కానీ మొట్టమొదటగా గురువు మీకు ఇచ్చే మంత్రం ఒకటి ఉంటుంది, గురు మంత్రం. ఆ మంత్రాన్ని మొట్టమొదటగా 3 మాలలు కానీ ఒక మాల కానీ జపం చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that మీరు ఉచ్చిష్ట చాండాలి మంత్ర సాధన అనేది చేయాల్సి ఉంటుంది. మినిమం కౌంటు 10,000 ఉంటుందండి. ఇది హవన్ ప్రక్రియలో. తర్వాత మీరు వేసే ఈ హవానికి సంబంధించిన ఈ సమిధలు కూడాను, అంటే ఇట్లాంటి ఫుడ్ ఐటమ్స్ కూడాను మనము మీరు కోరుకున్న కామ్యక సాధనలో ఎన్ని వేల సార్లు వేయాల్సి వస్తుందో అన్ని వేల సార్లు వేయాల్సిన, అంటే అంత ఫుడ్ అనేది మీరు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో 2 రకాల ప్రక్రియలు ఉంటాయి. కొంతమంది తినే ఫుడ్ని వేస్తారు, కొంతమంది అంతా తిన్న తర్వాత ఒక ముద్ద వేస్తారనమాట. కానీ తంత్ర సాధనలో ఏం చెప్తారంటే ఇన్ని ఇన్ని వేల సార్లు ఆహుతులు అని ఉంటుంది. మరి అన్ని వేల సార్లు ఆహుతులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే మీరు ఏదో నెయ్యో దీనితో తృప్తిపరచుకోకుండా అమ్మవారికి ఇలా ఫుడ్ తోటి తృప్తిపరచడం వలన చాలా అత్యద్భుతంగా మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. అసలు ఉచ్చిష్ట చాండాలి చేయడం వలన ఈవెన్ ఎంతటి భయంకరమైన శక్తి అంటే ఉచ్చిష్ట చాండాలి మీరు ఇలా చేశారనుకోండి, ఈవెన్ ఉచ్చిష్ట చాండాలి మంత్రజపం చేసిన తర్వాత మీరు ఈ ఫుడ్ కనీసం మీ శత్రువులకు పెడితే వాడు సర్వనాశనం అయిపోవడం ఖాయం అన్నమాట. మరి ఊరికి ఉచ్చిష్ట చాండాలి మంత్రం చెప్పేసి ఫ్రెండ్కి లేదా శత్రువుకి ఇచ్చేస్తే వాడు సర్వనాశనం నాశనం అయిపోతాడు కదా, మరి ఇది బాగుంది ప్రక్రియ అనుకోవద్దండి. బట్ దీంట్లో గురుముఖత, తర్వాత గురువు దగ్గర ఉండి ఎలాంటి చేయాలి అవన్నీ తెలుసుకొని సాధన చేయాలండి. దీనికి కొన్ని నియమాలు ఉంటాయి. నియమాలు ఎట్లా అంటే కొన్ని టైమింగ్ రూల్స్ ఉంటాయన్నమాట. కానీ మనకున్న ఇప్పుడు దృష్ట్యా ఇట్లా అర్ధరాత్రి ఇట్లాంటివన్నీ పర్ఫామ్ చేసే కాదు కాబట్టి నేను జస్ట్ మీకు ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. పెద్ద ఆడంబరాలు మన ఇప్పుడు చూడండి కొన్ని, ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ కార్తీక నోములు తీసుకుంటే లేదా వరలక్ష్మి వ్రతం తీసుకుంటే ఎంతటి బ్రహ్మాండమైన అలంకరణలు చేస్తాం. అలంకరణలు ఏమీ ఉండవండి ఇందులో. ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ ఉచ్చిష్ట చాండాలి సాధన మీరు ఈరోజు చేయాలి లేదా హవన్ ఈరోజు చేయాలనుకుంటే ఈరోజు మీరు మార్నింగ్ లేచినప్పటి నుంచి స్నానం చేయకూడదు, మొహం కడుక్కోకూడదు, అట్లీస్ట్ ఈవెన్ నేను మీరు బ్రష్ కూడా చేసుకోకూడదు. సో నేను ఈరోజు నో స్నానం, no brush, no face wash, no everything no అన్నమాట. అంటే మీరు ఎంత ఇదిగా ఉంటే, ఎంత ఇదేమంటారు ఎటువంటి ఇవి చేయకోకుండా అపరిశుభ్రంగా ఉంటే అంత మంచి ఇది అనమాట. సో ఉచ్చిష్ట చాండాలి అనేది దాదాపు 41 రోజులు మండలం 41 నుంచి 49 రోజుల వరకు కూడా చేస్తూ ఉంటారు. చేసిన రోజులు ఇదే ప్రక్రియ అనమాట. స్నానం అయితే చేయకూడదు అనమాట. సో ఇది మీకు చూపించడానికి ఎలా ఉంటుందనే దానికి నేను ఈ జస్ట్ ఒక చూచాయిగా టూకీగా ఒక వీడియో చెప్తున్నాను. బట్ ఈ సాధనా విషయాలన్నీ చాలా లోతుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇదండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మునుముందు నేను కిరాత వరాహి ఇంకా రకరకాలుగా ఏవేవి ఉన్నాయో మనకు అసితాంగ భైరవుడు, చండ భైరవుడు, కపాల భైరవుడు, ప్రతిదీ ఎలా చేయాలి, ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయాలి. నేను ఈరోజు యూస్ చేసిన అంటే అమ్మవారికి సమర్పించిన ఐటమ్స్ వచ్చేసి మామూలు అన్నం అండి, అన్నము, తర్వాత ఫిష్ పెట్టాను అండ్ నాటుకోడి పెట్టాను, తర్వాత ఇది mansion house and rum, Bacardi rum, ఇది బాటిల్లో తెచ్చుకున్నాను, అండ్ సిగరెట్స్, ఆవు నెయ్యి, తర్వాత ఆవ నూనె, నువ్వుల నూనె, ఆవాలు, ఆవాలు ఉప్పుతో కలిపితే ఒక ప్రయోజనం ఉంటుంది. సో ఈ ఇంగ్రీడియంట్స్తో ఈరోజు నేను హవన్ ప్రక్రియ అనేది చేశాను అనమాట. So everything should be ఉచ్చిష్ట, ఓకేనా? So this is the bottom line. So మీరు కూడా ఇలాంటి సాధనలు మరిన్ని తెలుసుకోండి. ఇంకా చాలా చాలా మీ ఫ్యూచర్ కూడా చాలా బెస్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. సో జై మాతంగి, జై ఉచ్చిష్ట చండాలి.